అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నృసింహ ద్వాదశి, దీన్నే నరసింహ ద్వాదశి, నారసింహ ద్వాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఈ ద్వాదశి ఈ ఫాల్గుణ మాసంలో ఏ రోజున వచ్చింది, ఏ సమయం నుంచి తిథి ప్రారంభమై ఏ సమయంతో ముగుస్తుంది, ఎటువంటి శుభ సమయంలో పూజన చేసుకోవాలి, మరి స్వామివారికి మనం ప్రత్యేకంగా పెట్టవలసిన నైవేద్యం ఏమిటి, పూజా నియమాలు ఏమిటి అనేవి ఈ వీడియోలో పూర్తిగా షేర్ చేస్తానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మీరు లైక్ ఇవ్వటం అనేది నాకు చాలా ఇంపార్టెంట్. లైక్ ఇవ్వటం వల్ల చాలామందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మనకి నృసింహ ద్వాదశి అన్నా, గోవింద ద్వాదశి అన్నా, ఫాల్గుణ శుద్ధ ద్వాదశి అన్నా కూడా ఒకటేనండి. ఈ ఫాల్గుణ మాసంలో చేసుకునే అతి ముఖ్యమైన పూజ. మనకి ప్రతి నెల కూడా ఏకాదశి ద్వాదశులు వస్తుంటాయి కదా, అలా ఫాల్గుణ మాసంలో వచ్చే ద్వాదశినే నరసింహ ద్వాదశి అని అంటారు. స్వామివారిని ఈ విధంగా లక్ష్మీ నరసింహస్వామి రూపంలోనే స్వామివారిని ఎప్పుడు కూడా ఆరాధించాలి. అమ్మవారి పేరు ముందు కూడా ఉంటుంది. అలాగే అమ్మవారితో కలిసున్న స్వామివారి చిత్రపటాన్ని అయితే పూజలో పెట్టుకోవచ్చండి. ఈ పటము ఏదైతే లక్ష్మీదేవితో కలిసున్న నరసింహస్వామి అవతారం ఉన్న ఫోటో ఉంటుందో అది తప్పనిసరిగా ఇంట్లో కూడా ఉంటే చాలా మంచిదని అంటారు. అయితే అమ్మవారితో సహా ఉండాలి. ఒకవేళ ఈ పూజని మీకు చేసుకోవడానికి ఎటువంటి చిత్రపటం లేదు అనుకుంటే మనం సింహాచలం అప్పన్న నరసింహస్వామి ఏ విధంగా అయితే ఉంటారో అలా అయినా కూడా పెట్టుకోవచ్చండి. ఇక్కడ పసుపు ముద్దని ఈ విధంగా కొంచెం రోజ్ వాటర్ కానీ లేదా మామూలు నీటిని కానీ తీసుకొని పసుపు ముద్దని కొంచెం గట్టిగా కలుపుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు విధంగా చేసుకోండి. స్వామివారిని, ఆ నరసింహస్వామి వారిని ఈ విధంగా కూడా పూజించుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర పటం ఉంది కాబట్టి నేను ప్రత్యేకంగా స్వామివారిని ఇలా పెట్టుకుంటున్నాను కదా. మరి అమ్మవారు కూడా తప్పనిసరిగా నరసింహస్వామి వారిని పూజిస్తున్నప్పుడు అమ్మవారు కూడా పక్కన తప్పనిసరిగా ఉండాలి. చిన్న విగ్రహం ఏదన్నా ఉన్నా మీరు పెట్టుకోవచ్చు. అలా లేదు అంటే మరొక చిన్న పసుముద్ద, గౌరీదేవిగా మన పసుముద్ద ఎలా చేసుకుంటామో అలా అయినా తప్పనిసరిగా స్వామివారి పక్కన పెట్టండి. అమ్మవారితో సహానే ఎప్పుడు కూడా నరసింహస్వామి వారిని పూజించాలి. ఇక్కడ స్వామివారిని ఎప్పుడు కూడా ఇలా పసుముద్ద రూపంలో చేసుకున్నప్పుడు ఆయన్ని సింహాచలం స్వామివారు ఏ విధంగా అయితే ఉంటారో అలా చూపిస్తున్నాను కదండి. లక్ష్మీ నరసింహస్వామి వారు ఎప్పుడూ కూడా ఉగ్ర రూపంలో ఉంటారు. ఆయన శాంతపరచడం కోసం చందనం అనేది ఆయనకి రాస్తూ ఉంటారట. అందుకనే అమ్మవారిని కూడా పూజించడం వల్ల ఆయన ఎప్పుడూ శాంత రూపంగా ఉంటారని అంటారు. అమ్మవారిని పూజించాలి. అలాగే స్వామివారికి ఇలా పసుముద్దతో చేసుకుంటే కనుక పైనంతా కూడా ఈ విధంగా గంధం రాసేయండి. ఆ తర్వాత విభూతితోనే నేను స్వామివారి నామంగా రాస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర పటంలు ఉంటే కనుక పటమే పెట్టి పూజ చేసేసుకోవచ్చు. పటం లేకపోతే కనుక ఈ విధంగా మీరు స్వామివారిని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోండి. అయితే చాలామంది ఇళ్లల్లో లక్ష్మీ నరసింహ స్వామిని వాళ్ళ ఇంటి దైవంగా, ఇలవేల్పు అంటారు కదా, అలాగా కులదైవంగా కూడా వాళ్ళు పూజించే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అందులో ఈసారి ఈ ఫాల్గుణ మాసంలో వచ్చిన నరసింహ ద్వాదశి అనేది మంగళవారం కలిసి రావటం చాలా విశేషమండి. ఎందుకనంటే మంగళవారమాలు అలాగే శనివారాలు కూడా స్వామివారికి ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారు. అటువంటి మంగళవారం ఫాల్గుణ మాసంలో ఈ ద్వాదశి వచ్చింది. తిథి అనేది మార్చి పదవ తారీఖు సోమవారం ఉదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల నుంచి ప్రారంభమై పదకొండవ తారీఖు మంగళవారం ఉదయం తొమ్మిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు కూడా ద్వాదశి తిథి అనేది ఉంది. సూర్యోదయానికి ఉన్న తిథి లెక్కేసుకుంటే కనుక మనము మార్చి పదకొండవ తారీఖు మంగళవారం నాడు ఈ నరసింహ ద్వాదశిని మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా స్వామివారిని ఒక తమలపాకు మీద కానీ, లేదా ఒక ప్లేట్లో కానీ, లేదా ఒక బియ్యం మీద కానీ, కొంచెం బియ్యం పోసి ఒక గుప్పుడు బియ్యం మీద కానీ ఇలా స్వామివారిని అమ్మవారి పక్కన చూసారు కదా, చిన్న విగ్రహమైన అమ్మవారిది పెట్టాలి. ఎందుకంటే అమ్మవారితో సహానే ఎప్పుడు ఈ లక్ష్మీ నరసింహ స్వామివారిగా స్వామివారిని పూజించవలసి ఉంటుంది. ఇలా స్వామివారిని పూజించే ముందు ప్రత్యేకంగా పూజాపీఠము లేదా నిత్య పూజా మందిరంలో కూడా అతి సులువుగా పూజన చేసుకోవచ్చు. ఉదయం వేళలో ఈ పూజను చేసుకోవచ్చండి. మార్చి పదకొండవ తారీఖు మంగళవారం ఎంతో విశేషమని చెప్పాలి స్వామివారి పూజని. ముందుగా గణపతికి పూజ చేయండి. స్వామివారి చిత్రపటం ఉన్నా ఇలా ఏర్పాటు చేసుకున్నా కూడా చక్కని తులసి మాల అనేది ఆయనకు సమర్పించండి. లేదా కనీసం విడిదళాలైనా తెచ్చి స్వామివారికి పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారిని పెట్టుకున్నాను. అలాగే శంకుచక్ర దీపారాధన. మనం ఎప్పుడూ కూడా స్వామివారిని ఏ అవతారంలో ఏ రూపంలో పూజించినా పిండి దీపాలు అనేవి పెడుతూ ఉంటాం కదా. స్వామివారికి ప్రత్యేకంగా వెలిగించుకోదలుచుకుంటే ఈ పిండి దీపాలు కూడా ఎన్నైనా వెలిగించుకోవచ్చు. ద్వాదశి తిథి కాబట్టి కొంతమంది పన్నెండు దీపాలు వెలిగించుకుని ఉంటారు, లేదా రెండు, ఒక దీపము, లేదా ఈ పిండి దీపాల్లోనే ఒక చందన దీపం కూడా, అంటే ఆ పిండి కలిపేటప్పుడు కొంచెం గంధం కూడా వేసి అలా లేదా పిండి కలిపేసుకున్న తర్వాత ఆ పిండి దీపానికి అంతటినీ కూడా గంధం రాసేసి కానీ ఆ విధమైన చందన దీపమైన తయారు చేసుకుని స్వామివారికి ఈ రోజున వెలిగిస్తే చాలా మంచిది. స్వామివారి అవతారాల్లో అంటే విష్ణుమూర్తి దశావతారాల్లో నాలుగవ అవతారమే ఈ లక్ష్మీ నరసింహస్వామి అవతారం. అమ్మవారు ఉంటారు కాబట్టి ఆయన ఎప్పుడు కూడా శాంతంగా ఉంచడానికి అమ్మవారిని పూజించాలి అని అంటారు. అందుకనే ఇంట్లో పటం పెట్టుకున్నా కూడా స్వామివారి పక్కన అమ్మవారు ఉన్న పటాన్ని పెట్టుకోవాలి. ఈ విధంగా స్వామివారిని ఏర్పాటు చేసుకొని గోవిందనామాలతోనూ విష్ణు సహస్రనామాలతోనూ పూజన చేసుకోవాలి. అందులో ముందు రోజు మనకి అమలకి ఏకాదశి అండి. నేను ఆ పూజా విధానాన్ని కూడా షేర్ చేస్తున్నాను. మీరు ఆ రోజు అంటే అమలకి ఏకాదశి రోజు ముందు రోజు ఈ విధంగా స్వామివారిని పెట్టేసేసుకొని విష్ణుమూర్తి లక్ష్మీదేవి రూపంలో అయినా మరుసటి రోజు ఈ విధంగా పసుపుతో చేసేసుకొని రెండు రోజులు కూడా వరుసగా నరసింహ ద్వాదశిని కూడా కలిపి చేసుకోవచ్చండి. మీకు ప్రత్యేకంగా ఈ చిత్రపటం అనేది అందరిలో ఉండదు కాబట్టి నేను పసుపుతో కూడా చూపించాను. విష్ణుమూర్తి లక్ష్మీదేవినైనా పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు పెట్టుకోదలుచుకుంటే ఈ విధంగా కూడా మీరు ఏర్పాటు చేసుకొని పూజను చేసుకోవచ్చు. మరి స్వామివారికి తప్పనిసరిగా పెట్టవలసిన నైవేద్యాల్లో పానకం అనేదండి. ఎప్పుడూ కూడా లక్ష్మీ నరసింహస్వామికి పూజను చేసుకోవాలనుకుంటే చాలా సులువుగా తయారు చేసుకునే ప్రసాదం కూడా పానకం నైవేద్యం పెడితే ఆయనకి చాలా ఇష్టమట.
ఆ పానకాన్ని నైవేద్యం పెట్టేసిన తర్వాత ఇంట్లో అందరూ కూడా తాగితే చాలా మంచిది. అంతేకాకుండా ఈ పూజని ఈ ద్వాదశికే కాదండి, ప్రతి మంగళవారం కానీ ప్రతి శనివారం కానీ అనుకొని ఇన్ని మంగళవారాలని అంటే ఎక్కువగా పదహారు మంగళవారాలని లేదా తొమ్మిది మంగళవారాలు అలాగే లేదా శనివారాల్లో కానీ అనుకొని స్వామికి ప్రత్యేకంగా చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా లక్ష్మీ నరసింహస్వామిని కొలిచిన ఇంట భార్యాభర్తలిద్దరూ కూడా సుఖ సంతోషాలతో ఉండటం, పిల్లలు బాగా వృద్ధిలోకి రావటం, వాళ్ళకి ధన వృద్ధి అనేది కలగటం. ఎందుకంటే స్వామివారిని ఎక్కడ పూజిస్తే అక్కడ అమ్మవారు ఉంటారు అని నమ్ముతారు కదా, నమ్ముతాం కదా మనం. అందుకని స్వామివారిని అమ్మవారిని ఇద్దరూ కూడా పూజించుకోవాలి. అలాగే సంతానం కోసం చూస్తున్న వారు కూడా లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసుకోవచ్చు. వివాహం కోసం చూస్తున్న వారు కూడా స్వామికి ఈ విధంగా పూజ చేసుకోవాలి. పూజలో పసుపు పచ్చని పూలు అలాగే గంధంతో కలుపుకున్న అక్షింతలైతే పూజలో వాడుకోండి. ఆయన ఎక్కువగా కూడా గంధాన్ని సమర్పిస్తుంటే ఆయనకి చాలా ఇష్టము. ఆయన ఉగ్రరూపంగా నరసింహస్వామి ఉంటారు కాబట్టి ఆయన్ని శాంతపరచడం కోసం ఇటు లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తే ఆయన చాలా సంతోషిస్తారు. అంతేకాకుండా గంధం ఎక్కువగా ఆయనకు సమర్పిస్తూ ఉండాలి అని అంటారు. మీరు పూలతో కూడా కుదిరితే గంధం కొంచెం వాటర్లో కలిపేసి ఉంచుకొని పూలతో పూజ చేస్తున్నప్పుడు ఆ గంధంతో ముంచి ఆ పూలని స్వామివారిని పూజిస్తే కనుక చాలా మంచిది. ఈ విధంగా స్వామివారికి అతి సులువుగా పూజ చేసుకోగలిగేదే నరసింహ ద్వాదశి అండి. ఉపవాసం అనేది ఏకాదశి వ్రతాన్ని పాటిస్తున్న వారైతే కనుక రెండు రోజులు ఉపవాసం ఉండటం అంటే అంటే ఏకాదశి ద్వాదశి రెండు రోజులు ఉపవాసం ఉండటం అంటే కష్టం కాబట్టి ఏదో ఒక రోజు ఉండొచ్చు, లేదా ఉపవాసం లేకపోయినా అతి సులువుగా మామూలుగా స్వామివారికి పూజ చేసుకొని, కాకపోతే ఈ రోజున సాత్వికమైన ఆహారం తీసుకోండి. ఉదయం పూజ చేసిన వాళ్ళు సాయంత్రం కూడా పూజ చేసుకోండి. మంగళవారం కాబట్టి ప్రత్యేకంగా స్వామివారిని కదిలించకండి. మళ్ళీ బుధవారం ఉదయం మరొకసారి పూజ చేసిన తర్వాత అప్పుడు మీరు స్వామివారిని కదిలించేసి తీసేయవచ్చు. నాన్ వెజ్ లాంటివి తినద్దండి ఆ రోజున. సాధ్యమైనంత వరకు ఇంట్లో వండకుండా ఉంటేనే మంచిది. ఇలా పసుపు ముద్దతో చేసి చందనం రాసి అలా స్వామివారిని పెట్టుకొని ఉంటే కనుక మీరు బుధవారం ఉదయం తీసేసి ఉంటారు కదా, పీఠాన్ని తీస్తారు కదా, లేదా పూజా మందిరంలో కూడా అవన్నీ సర్దుకోవాలి కదా. అప్పుడు మీరు ఆ చందనం ముద్ద పసుపు ముద్ద ఏదైతే ఉందో వాటర్లో నిమజ్జనం చేసేసి ఆ తర్వాత తులసి చెట్లో కూడా పోయొచ్చు, లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో అటువంటి మామూలు చెట్లలో కూడా పోయొచ్చండి. ఈ విధంగా అయితే నృసింహ ద్వాదశిని చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసుకునేటప్పుడు కూడా స్వామివారి అమ్మవారి అష్టోత్తరాలు అలాగే లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం ఉంటుంది, అది చదవండి. ఒకవేళ నోటితో మీకు పూర్తిగా చదవడం రాకపోతే వింటూ కూడా మీరు ఓం శ్రీ నా లక్ష్మీ నరసింహ స్వామినే నమః అనుకుంటూ, ఓం నరసింహాయ నమః అనుకుంటూ కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః ఇలా స్వామివారి నామాన్ని జపిస్తూ పూజను చేసుకోవచ్చండి. ఇదేనండి నరసింహ ద్వాదశి గురించి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎటువంటి సందేహం ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.